కపాల దుర్గం 8వ భాగం. సర్పంలా మారిపోయిన అనంతశర్మ కత్తిని చక్రసేనుడు దూరంగా విసిరివేయబోయాడు. కానీ అది అతడి చేతిపట్టు నుంచి బయటపడక మెలికలు తిరుగుతూ బుసలు కొట్టసాగింది. రాజు యశకేతుడు, మంత్రి భద్రపాలుడు భయాశ్చర్యాలతో నోరు మెదపలేకపోయారు. సేనాని వీరచూడు అందరితో పాటు భయకంపితుడు అయినా అంతలోనే తన కొడుకు చక్రసేనుడికి రానున్న ప్రమాదం గమనించి తేరుకొని పరుగు పరుగున పోయి తన కత్తితో పాము తల మీద గట్టిగా ఒక దెబ్బ వేశాడు. ఆ దెబ్బ తగులుతూనే రెండు కత్తులు బలంగా తాకినట్టు కంగుమంటూ శబ్దమయ్యింది. ఆ మరుక్షణం చక్రసేనుడి చేతి నుంచి మెరుస్తున్న కత్తి జారి కింద పడింది. ఈ అద్భుతం చూసి ఈ మారు చుట్టూ చేరిన జనం పొట్టలు చెక్కలయ్యేలా నవ్వుతూ హర్షధ్వానాలు చేశారు. అనంతశర్మ అడుగులో అడుగు వేసుకుంటూ పోయి కింద పడిన కత్తిని చేతిలోకి తీసుకొని ఆశ్చర్యపోతూ చూస్తున్న సేనానిని వీరచూడిడితో, సేనాని, నీ కొడుకు చక్రసేనుడితో కత్తి యుద్ధం చెయ్యాలని సరదా పడుతున్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నకు చక్రసేనుడు కోపంతో కుంగిపోతూ తల తిప్పి రాజు మంత్రి ఉన్న వైపు చూస్తూ, విన్నారా మహారాజా, కోటశక్తినని చెప్పుకొని ఇప్పుడు అనంతశర్మననే ఈ దుర్మార్గుడు నన్ను హాస్యం పట్టిస్తున్నాడు. వీడు నా కొడుకును విషసర్పం చేత కాటు వేయించి చంపాలని చూడటం తమరందరూ గమనించిందే కదా అని అన్నాడు. రాజు యశకేతుడికి ఏమనేందుకు పాలుపోలేదు. ఆయన మంత్రికేసి చూసేంతలో అనంతశర్మ కత్తిని చాచిపట్టుకొని దాపులునున్న ఒక వ్యక్తితో, ఏయ్ యశవంత నగర పౌరుడా, ఇది సర్పమా, ఉక్కుతో చేసిన పదునైన కత్తా అని అడిగాడు. పౌరుడు భయం భయంగా కత్తిని తాకి, ఇది కత్తే, సందేహం లేదు అని అన్నాడు. అనంతశర్మ నవ్వుతూ మరొక పౌరుడికి దాన్ని చూపుతూ, ఇది ఉక్కు ఖడ్గమా లేక వీధిలో ఉపయోగించే అట్టకత్తా? గట్టిగా ఊదు చూడు అని అన్నాడు. ఆ పౌరుడు ఉప్మంటూ బలంగా ఊదాడు. అట్టముక్కల గాలిలో అంత ఎత్తున లేచింది అది. అది కింద పడే సమయంలో అనంతశర్మ దానిని పట్టుకొని తనను సమీపిస్తున్న గజదొంగ నరేంద్రుడి కాలుపై గట్టిగా కొట్టాడు. కంగుమంటూ పెద్ద ధ్వని అయ్యింది. అనంతశర్మ కత్తిని పైకెత్తి పట్టుకొని, మహారాజా, మహామంత్రులు ఇక్కడ జరిగిందంతా స్వయంగా తమరు చూశారు కదా, ఇప్పుడు నన్ను సోదరుడు నరేంద్రుణ్ణి ఏమి చెయ్యబోతున్నారు అని అన్నాడు. రాజు యశకేతుడు ఏమి చేద్దాం అన్నట్లు మంత్రి భద్రపాలుడికేసి చూశాడు. మంత్రి ఒకసారి గట్టిగా గొంతు సవరించుకొని, మహారాజా, ఈ అనంతశర్మ అనే యువకుడు మహాశక్తివంతుడు, సందేహం లేదు. అతన్ని మన ఆస్థాన ఇంద్రజాలికుడిగా నియమించి సన్మానించండి అని అన్నాడు.
మంత్రవేత్తకు ఇంద్రజాలికుడికి భేదం తెలియని మంత్రుల అజ్ఞానం ఆశ్చర్యం కలిగిస్తున్నది. అది అలా ఉంచుదాము. నా సోదరుడు నరేంద్రుణ్ణి ఏమి చెయ్యాలని నిర్ణయించారు అని అడిగాడు అనంతశర్మ. ఏదో చెప్పబోయి గజదొంగ కళ్ళెర్రజేసి భీకరంగా తన కేసి చూడటంతో మంత్రి భద్రపాలుడు అదురుకొని, ఆ సంగతి మహారాజుగారే నిర్ణయించాలి అన్నాడు తడబడే గొంతుతో. ఈ నరేంద్రుణ్ణి ఆస్థాన మల్లుడిగా నియమించటం ఎలా ఉంటుందంటారు మహారాజా అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు. సేనాని వీరచూడు కోపంగా జ్యోతిష్కుడి కేసి చూసి, ఇంకా నయం, జ్యోతిష్కుల వారు ఆ గజదొంగకు సైన్యాధిపత్యం ఇవ్వమన్నారు కాదు మహారాజా, ఇప్పుడు మనం చూసినదంతా కేవలం కనుకట్టు అని అన్నాడు. ఆ మరుక్షణం నరేంద్రుడు తన డాలుతో వీరచూడుడి నడుం మీద గట్టిగా కొట్టి అతడు కింద పడగానే, మహారాజా క్షమించండి, ఇది కేవలం కనుకట్టే అని అన్నాడు. కనుకట్టో ఇంద్రజాలమో గారిడియో ఏదైతేనేం నగర పౌరుల సమక్షంలో నవ్వుల పాలయ్యామని రాజు మంత్రి వాళ్ళు అందరూ గ్రహించారు. ప్రస్తుతానికి పౌరుల దృష్టి గజదొంగ నరేంద్రుడు, అనంతశర్మ మీద ఉన్నాయి. ఇలాంటి వాళ్లను ఉరితీసేందుకు మరొకసారి ప్రయత్నించటం ప్రమాదకారణం కావచ్చని వాళ్ళు భావించారు. రాజు యశకేతుడు, మంత్రి భద్రపాలుడు ఈ చిక్కు నుంచి బయటపడటం ఎలా అని ఆలోచిస్తూ ఉన్నంతలో ఆస్థాన జ్యోతిష్కుడు మహారాజుతో, మహారాజా, ఈ అనంతశర్మను నరేంద్రుణ్ణి అరణ్యాల పాలైన చిన్న యువరాజు అజితుణ్ణి వెతికి తెచ్చేందుకు పంపటం సరైన మార్గం అని నా అభిప్రాయం అని అన్నాడు. రాజు కొంచెం సేపు ఆలోచించి, అలా చేయటం మంచిదేనని తోస్తున్నది. కానీ వీళ్ళిద్దరూ ఆ పని సక్రమంగా నెరవేర్చుకు రాగలరని మీకు నమ్మకం ఉన్నదా? ఒకడు మాయలు మారి, రెండోవాడు మహాగజ దొంగ అని అన్నాడు. మహారాజా, అలాంటి వాళ్ళే ఎవడో ఒకడికి చిక్కిన చిన్న యువరాజును అతడి మిత్రుడు కుముదుణ్ణి రక్షించగల మహాసమర్థులు అయి ఉంటారు. మనం ధనాశ చూపి వీళ్ళ చేత ఆ పని చేయించవచ్చు. మహామంత్రుల అభిప్రాయం ఏమిటి అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు. అంతా మహారాజు గారి చిత్తం అన్నాడు భద్రపాలుడు. ఆస్థాన జ్యోతిష్కుడు దూరంగా ఉన్న అనంత శర్మను నరేంద్రుణ్ణి దగ్గరకు పిలిచి వాళ్లకు సంగతి చెప్పి, చిన్న యువరాజును కుముదుణ్ణి రక్షించి తేగలిగితే మహారాజుగారు మిమ్మల్ని ఘనంగా సత్కరిస్తారు అని అన్నాడు.
ఆ సంగతేదో చెప్పవలసిన వారు రాజుగారో మంత్రిగారో కదా అన్నాడు అనంతశర్మ. వారిద్దరి పుత్రులు కనబడకుండా పోయిన దిగులులో ఉన్నారు. వారి పక్షాన నేను చెబుతున్నాను. అవునా మహారాజా అన్నాడు ఆస్థాన జ్యోతిష్కుడు. రాజు యశకేతుడు అవునన్నట్టు తల ఊపాడు. అనంతశర్మ గజదొంగ నరేంద్రుడికి సైగ చేసి, అలా అయితే మా ఇద్దరికీ చెరొక 20 గ్రామాలు బహుమానంగా ఇప్పించండి. ఇంకా ప్రాణాలతో ఉంటే అజితుణ్ణి కుముదుణ్ణి వారం రోజుల్లోపల నగరానికి తీసుకురాగలము అని అన్నాడు. రాజు యశకేతుడు మరొకసారి అంగీకార సూచకంగా తలాడించాడు. ఆ వెంటనే మంత్రి భద్రపాలుడు ఎంతో ఉత్సాహంగా సేనాని వీరచూడిడితో, సేనాని, విన్నావు కదా మహారాజు గారి ఆజ్ఞ. తక్షణం ఈ రాజసేవకులిద్దరికీ అశ్వశాల నుంచి 2 గుర్రాలను తెప్పించి ఇవ్వు. దారి ఖర్చులకు అవసరం అయిన ధనం సంగతి నేను చూస్తాను అని అన్నాడు. ఆ తరువాత క్షణాల మీద అనంత శర్మకు నరేంద్రుడికి గుర్రాలతో పాటు 2 సంచుల బంగారు కాసులు కూడా ఇచ్చారు. వాళ్ళు గుర్రాలు ఎక్కి వాటిని కొంచెం సేపు అక్కడ ఉన్న ఖాళీ ప్రదేశంలో గుండ్రంగా పరిగెత్తించి పరీక్షించి చూశారు. అనంతశర్మ రాజుతో, మహారాజా, ఇక మీ కుమారుడు విషయమై ఏమాత్రం దిగులు పడక మీ ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ చూసుకోండి. ఇక సెలవు అంటూ గుర్రాన్ని అదిలించి బయలుదేరాడు. గజదొంగ నరేంద్రుడు కూడా రాజు యశకేతుడితో అనంతశర్మ చెప్పినట్టే చెప్పి గుర్రాన్ని రాజమార్గం కేసి నడుపుతూ కత్తి పైకెత్తి, నగరవాసుల్లారా, ఇక ముందు ఈ గజదొంగ నరేంద్రుడి వల్ల మీకెవరికి ధనప్రాణ హాని అంటూ జరగబోదు. మహారణ్యంలో ఏ మూలనున్నా సరే రాజు మంత్రుల కొడుకుని వెతికి వాళ్లను ప్రాణాలతో కాకపోయినా వాళ్ళ శవాలనైనా సరే నగరానికి తెచ్చి చూపగలము అంటూ పెద్దగా కేక పెట్టాడు. అనంతశర్మ నరేంద్రుడు నగరం దాటి కొంతసేపటికి అరణ్యం చేరారు. నరేంద్రుడు అనంతశర్మతో, సోదర అనంత, ఇది ఆశ్చర్యకరమైన సంగతి కాదా? ఎక్కడో కొండల్లో దారులు కొట్టి బతికే గజదొంగనైన నేను, మరెక్కడి నుంచో వచ్చిన నీవు క్షణాల మీద సోదరులం ఎలా అయ్యాము అని అన్నాడు. అన్నా నరేంద్ర, ఇదేం ఆశ్చర్యపడవలసిన విషయం కాదు. యశకేతరాజు విధించిన శిరచ్ఛేద శిక్ష మనల్ని సోదర సమానులను చేసింది. ఆ గండం గడిచి బయటపడ్డాము. ఇప్పుడు నువ్వు ఏం చెయ్యబోతున్నావు? తిరిగి దారి దోపిడీలు ప్రారంభించదలిచావా అని అడిగాడు అనంతశర్మ. ఆ ప్రశ్నకు నరేంద్రుడు ఆశ్చర్యపోతూ, తమ్ముడు అనంత, నన్నేమైనా పరీక్షించదలిచావా ఏం? మనం బయలుదేరింది రాజు మంత్రుల చవటపుత్రుల్ని వాడెవడో మాంత్రికుడి నుంచి కాపాడేందుకు కదా అని అన్నాడు.
అన్నా నరేంద్ర, ఆ మాట నిజమే. ఈ ప్రపంచం మహావిశాలమైనది కదా. రాజు ఇస్తానన్న 20 గ్రామాల బహుమతితో తృప్తి పడటం శూరుల లక్షణం అవుతుందా? మనమే ఒక రాజ్యాన్ని ఆక్రమించి రాజులం ఎందుకు కాకూడదు అన్నాడు అనంతశర్మ. తమ్ముడు అనంత, నువ్వు హాస్యం ఆడుతున్నావా లేక నిజంగానే ఈ మాటలు మాట్లాడుతున్నావా? మనవి ఎంతవాడి కత్తులైనా రాజ్యాన్ని జయించటం మన వల్ల అవుతుందా అంటూ గజదొంగ నరేంద్రుడు కసిగా కత్తిని పట్టుకొని చెట్టు కొమ్మకేసి కొట్టాడు. ఆ దెబ్బకు కొమ్మ పెలపెలమంటూ తొలగటంతో పాటు ఎక్కడో దూరం నుంచి కపాల గురువు అన్న కేక, దాపుల నలుగురు అశ్వీకులు ప్రాణభయంతో కేకలు పెడుతూ పరిగెత్తి రావటం కనబడింది. అనంతశర్మ మెరుపు వేగంతో గుర్రాన్ని దూకించి అశ్వీకులను అడ్డగిస్తూ, ఎవర్రా మీరు పారిపోతున్న వెధవలు? సైనికులై ఉండి ఇతరులను రక్షించవలసిన మీరు ఇలా చావుకేకలు పెడుతూ పారిపోతున్నారెందుకు అని అడిగాడు. నలుగురు అశ్వసైనికులు అనంతశర్మకేసి భీతిల్లిపోతూ చూసి గుర్రాలను వెనుదిప్పి పారిపోవాలని చూసేంతలో వెనకవైపు నుంచి నరేంద్రుడు కత్తి జులిపిస్తూ, ఒరేయ్, నేనెవర్నో మీకు తెలిసి ఉండదు. గజదొంగ నరేంద్రుణ్ణి. సంగతేమిటో చెప్పకుండా పారిపోవాలని చూశారో తలలు తెగి నేలపడగలవు, జాగ్రత్త అన్నాడు భయంకరంగా. అశ్వసైనికుల్లో ఒకడు తాము పారిపోయి వచ్చిన దిక్కుకేసి నిలువెల్లా వణికిపోతూ చూసి, అయ్యా, మేము యశకేతరాజుగారి సైనికులం. రాజు మంత్రిగారి పుత్రుల్ని వెతుకుతూ బయలుదేరి ఒక కొండ ప్రాంతాన ఏనుగుపై యువరాజు అతని మిత్రుడు కనబడటం చూశాము. మేమాయన్ని సమీపించబోయేంతలో పులిని తోడేలును వెంటబెట్టుకు వస్తున్న భయంకరుడు ఒకడు ఆ క్రూర మృగాలను ఏనుగు మీదకి ఉసికొల్పాడు. అదే సమయంలో మేము అతడి కంటబడటంతో మా మీదకి మంత్రదండం ఎత్తిరాసాగాడు. మేము ప్రాణభయంతో పారిపోయి వస్తున్నాము అని అన్నాడు. అశ్వసైనికుడు మాట ముగించే లోపలే నరేంద్రుడు వాడి కంఠానికి కత్తిని ఆనించి, అనంత, వీడి తల నరికి వీడికి ప్రాణభయం నుంచి విముక్తి కలిగించమంటావా? ఈ విధంగా మనం పుణ్యకార్యం చేసిన వాళ్ళము అవుతాము అని అన్నాడు. అనంతశర్మ పెద్దగా నవ్వి, తొందరపడకు అన్నా, నేను 20 ఏళ్ల వయసు వాణ్ణి, నువ్వు 30 ఏళ్లవాడివి. మనకు పుణ్యకార్యాలు చేసేందుకు చాలా సమయం ఉన్నది అని అశ్వీకులతో, ఒరే, మీరనే ఆ ఏనుగు మీద చిన్న యువరాజు అజితుడితో పాటు మంత్రి కొడుకు కుముదుడు లేడా అని అడిగాడు. ఏనుగు మీద యువరాజుగారు ఒక్కరే ఉన్నారు. ఇంతకు మీరెవరు? మా దారిని అడ్డగించారెందుకు అన్నాడు అశ్వీకుడు చిరుకోపంగా.
మా అన్న ఇంతకు ముందే చెప్పాడు కదా తాను గజదొంగ నరేంద్రుణ్ణని, వినలేదా? ఇక నేను గత కాలంలో మీ యశకేతరాజుగారి కోట శక్తిని తెలిసిందా అంటూ అనంతశర్మ పళ్ళు కొరికాడు. సైనికులు ఆ జవాబుతో భీతిల్లిపోయి ఏమి చెయ్యటమా అని ముఖాముఖాలు చూసుకునేంతలో కొంచెం దూరం నుంచి ఏనుగు ఘీంకరించిన ధ్వని, రక్షించండి అన్న కేక వినిపించాయి. నరేంద్రుడు ఆ దిక్కుకేసి తల తిప్పి, తమ్ముడు, నేనెంతో కాలంగా చూస్తున్నాను, నాకిది కాస్త వింతగా కూడా ఉంటుంది. ప్రతివాడు రక్షించమని కేకలు పెట్టేవాడే, మరి ఇక రక్షించే వాళ్ళెవరు అని అన్నాడు. ఆ రక్షించే మహాశూరులం మన ఇద్దరం ఉన్నామని ఎరిగే వాళ్ళలా కేకలు పెడుతూ ఉంటారు అంటూ అనంతశర్మ చిన్నగా నవ్వి అశ్వీకులతో, ఒరేయ్, మీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు, మా వెంట రండి. అదృష్టం కొద్దీ మనకు ఆ కపాల గురు అన్న కేకలు పెట్టినవాడు దొరికితే మనం మరుక్షణాన కోటకి చేరినట్టే. డబ్బంటే మీకు చేదు కాదు కదా అని అన్నాడు. జీతం డబ్బులకు ప్రాణాలిచ్చేందుకే కదా మేము సైనికులుగా మారింది. తమ ఆజ్ఞ ఏమిటో చెప్పండి అన్నాడు అశ్వసైనికులు. మా వెంట రండి అంటూ అనంతశర్మ నరేంద్రుడు ముందుండి దారి తీస్తూ కొంత దూరం పోయేసరికి ఒక పెద్ద ఊబిలో ఏనుగు, దాని మీద ఉన్నవాడు కూరుకుపోతూ బయటపడేందుకు గిలగిలలాడుతున్నారు. ఒడ్డున ఒక పులి తోడేలు నోళ్లు చాపుకొని ఉన్నవి. ఇంకా ఉంది.